ఆపరేషన్ గరుడ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఔషధ దుకాణాల్లో ఆకస్మిక దాడులు నిర్వహించిన ఈగల్ అధికారులు భారీ సంఖ్యలో సైకోట్రోపిక్ డ్రగ్స్ పక్కదారి పడుతున్నాయని గుర్తించారు. మత్తునిచ్చే ఔషధాలను భారీగా స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అక్రమ రవాణాను అరికట్టేందుకు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తామని ఈగల్ అధికారులు చెబుతున్నారు. గంజాయి మాఫియాలో కీలక నిందితుల గుట్టు రట్టు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల నలభై ఐదు హాట్ స్పాట్లను గుర్తించిన అధికారులు నిఘా పెంచారు. మత్తు పదార్థాలు విక్రయించే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ అరికట్టడంపై తీసుకుంటున్న చర్యల గురించి ఈగల్ విభాగాధిపతి ఆకే రవికృష్ణతో ముఖాముఖి.
రాష్ట్రంలో యువత గాంజా మత్తుకు బలవుతుంది, చాలా చోట్ల బానిసలుగా మారుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం దీనిపై ఉక్కుపాదం మోపేందుకు నూతనంగా ఈగల్ విభాగాన్ని ఏర్పాటు చేసింది. విభాగం ఏర్పాటు చేయగానే రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఈ గాంజా, ఇతర మత్తు పదార్థాలు లభిస్తున్నాయో పూర్తి స్థాయిలో నిఘా పెడుతూ ఉన్నారు. తాజాగా ఆపరేషన్ గరుడ పేరుతో కూడా అకస్మాత్తుగా తనిఖీలు కూడా చేశారు. అసలు ఈగల్ ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, ఈ గాంజాని రూపుమాపేందుకు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అని తెలిపేందుకు మనతోటి Eagle Chief ఆకే రవికృష్ణ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈగల్ ప్రధాన లక్ష్యం ఏంటి?
దీని ప్రధానమైన లక్ష్యం డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్ నిర్మాణమే. ప్రధానంగా మన రాష్ట్రంలోని గంజాయి, అదేవిధంగా ఇతరత్ర డ్రగ్స్ వీటి విక్రయాల మీద ఉక్కుపాదం మోపడానికి ఇప్పటికే ఈగల్ విభాగం అన్ని జిల్లాల్లో పనిచేస్తుంది. జిల్లా పోలీసుల సమన్వయంతో, ఇతర శాఖల సమన్వయంతో ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇప్పటికే చాలా మేము ముఖ్యమైన సూచనలు, సలహాలు కూడా చేయడం జరిగింది.
తాజాగా మీరు ఆపరేషన్ గరుడ పేరుతో ఔషధాల దుకాణాల్లో అకస్మాత్తుగా తనిఖీలు చేపట్టారు. అంటే దీని ప్రధాన ఉద్దేశం ఏంటి? తనిఖీల్లో ఐసిస్ వాడే ట్రమడాల్ లాంటి ఔషధాలు ఎక్కువగా దొరుకుతున్నాయని చెప్తూ ఉన్నారు. ఇది ఎలా జరుగుతుంది? తనిఖీల్లో ఏం గుర్తించారు?
దీనిలో ప్రధానంగా ఏదైతే ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ ఉన్నాయో అవి వైలేషన్ అవుతున్నాయని మేము గుర్తించడం జరిగింది. ముఖ్యంగా మనకి షెడ్యూల్డ్ వన్ హెచ్ వన్ సంబంధించిన నలభై ఆరు రకాల డ్రగ్స్ ఉన్నాయి.
ఇవి ఎన్ఆర్ఎక్స్ అనే పేరుతో వస్తాయి, నార్కో డ్రగ్స్ ఇవన్నీ కూడా. వీటిని కేవలం డాక్టర్ల అనుమతితో మాత్రమే, డాక్టర్ల ప్రిస్క్రిప్షన్తో మాత్రమే ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ చాలా చోట్ల మేము గుర్తించింది డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా ఈ డ్రగ్స్ని విక్రయిస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా డ్రగ్స్ అమ్మొద్దని మేము వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ అల్ఫ్రాజోలం కావచ్చు, ట్రెమడాల్ కావచ్చు, ఇంకా ఇతరత్ర డ్రగ్స్ వాటి మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. ఎవరికైనా సమాచారం ఉంటే ఖచ్చితంగా వన్ నైన్ సెవెన్ టూకి తెలియజేయాల్సిందిగా భవిష్యత్తులోని సంయుక్త దాడులు కొనసాగుతాయని మేమందరికీ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
తాజా తనిఖీల్లో ఈ ఔషధాలు ఏ వయసు వాళ్ళు ఎక్కువ వాడుతున్నట్లు గుర్తించారు? ఎటువంటి సమాచారం మీకు లభించింది?
అంటే ఈ ట్రెమడాల్ అనే ట్యాబ్లెట్స్ కూడా చాలామంది, కొంతమంది యువత, కొంతమంది పని చేసుకునే లేబర్ వర్కర్స్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారని మనం గుర్తించడం జరిగింది.
ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఐదో తరగతి పైన పిల్లల నుంచి, అంటే హై స్కూల్ స్థాయి పాఠశాలల నుంచి కళాశాలల వరకు ఈ గాంజా మహమ్మారి పాకిందని చెప్తూ ఉన్నారు. గాంజా మహమ్మారి అక్కడ ఉందని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతూ ఉన్నారు? వీటిని అరికట్టేందుకు ఏం చేయబోతున్నారు?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఫామ్ చేసింది ఈ గంజాయికి, డ్రగ్స్కి వ్యతిరేకంగా తీసుకోవాల్సిన చర్యల గురించి. క్యాబినెట్ సబ్ కమిటీ ఆల్రెడీ మనకి కొన్ని సూచనలు, సలహాలు చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పి ఒక మెగా క్యాంపెయిన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. ఆ క్యాంపెయిన్లో ప్రధానంగా ఒక మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో కూడా సుమారుగా నలభై వేల స్కూల్స్లోని పేరెంట్స్ అదేవిధంగా స్టూడెంట్స్కి ఈ డ్రగ్స్ వద్దని చెప్పేసి ఒక పెద్ద క్యాంపెయిన్ చేయడం జరిగింది ఇటీవల కాలంలో. అదేవిధంగా ఈగల్ క్లబ్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థల్లో అప్పర్ ప్రైమరీ నుంచి యూనివర్సిటీ వరకు సుమారుగా ప్రతి ఈగల్ క్లబ్లో ఒక పది మంది సభ్యులు ఉండేలాగా, దానిలో ఎనిమిది మంది విద్యార్థులు, ఇద్దరు రెండు ఇద్దరు టీచర్లు ఉండేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రతి విద్యార్థికి కూడా ఎన్డీపీఎస్ గురించి తెలుసుకునేలాగా, వాళ్ళకి చట్టం గురించి అవగాహన చేసేలా కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఎన్డీపీఎస్ చట్టం చాలా కఠినమైన చట్టం. దీంట్లో కనుక ఒక్కసారి పట్టుబడితే సుమారుగా పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
విద్యార్థులకి చాలామందికి ముందు చాక్లెట్లలో ఇవ్వటం, అదేవిధంగా కొంతమంది సీనియర్స్ వాళ్ళని ప్రలోభ పెట్టి బలవంతంగా వాళ్ళకి ఈ గాంజా అలవాటు చేయటం జరుగుతుంది. దీని మీద మీరు అంటే మీ పరిశీలనలో ఎట్లా జరుగుతుందని తెలిసింది? దానికి సంబంధించి ఎటువంటి చర్యలు కానీ ఎంతమంది మీద మీరు చర్యలు చేపడుతూ ఉన్నారు, ఎట్లా?
ఈ గంజా చాక్లెట్స్ కూడా మాకు దృష్టికి వచ్చింది. ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్ ఆ ప్రాంతాల్లోని గంజా చాక్లెట్స్ తయారవుతున్నాయని, అక్కడి నుంచి ఇక్కడికి సరఫరా అవుతున్నాయని కూడా మా దృష్టికి వచ్చింది. మేము ప్రత్యేకంగా వీటి మీద one nine seven two call సమాచారం ఇవ్వాల్సింది కోరు మేము అందరినీ కూడా కోరాం. అదేవిధంగా కొన్ని చోట్ల విశాఖపట్నం కావచ్చు, నరస మనకి నరసరావుపేట కొన్ని చోట్ల ఆల్రెడీ కేసులు నమోదు చేసాం. విద్యార్థులు కూడా ప్రత్యేకంగా చెప్తున్నాం, డ్రగ్స్ వల్ల జీవితం నాశనం అవుతుంది, మీకు భవిష్యత్తు శూన్యం అవుతుంది. అదేవిధంగా మీ కుటుంబం కూడా సామాజికంగా చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. దీనికోసం అని చెప్పేసి డ్రగ్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోలికి వెళ్ళొద్దు.
ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారంగా నిందితులకి ఏ రకంగా శిక్ష పడుతుంది, ఎంతకాలం పడుతుంది? అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలామంది నిందితులు శిక్ష తక్కువ పడుతుందనే నేపథ్యంలో రిపీటెడ్ అఫెండర్స్గా మారుతూ ఉన్నారు. ఈ పరిస్థితిని ఏ విధంగా మారుస్తారు? దానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
గత పది సంవత్సరాల్లో సుమారుగా పదివేల నూట నలభై ఆరు కేసులు నమోదైనాయి. ఈ డేటా అంతా కూడా మేము అనలైజ్ చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, ఇంకా ఎన్డీపీఎస్ అనేది ఒక ప్రొసీజరల్ లా. ఈ చట్టం చాలా కఠినమైన చట్టం. దీంట్లో ఒక ప్రొసీజర్ ప్రకారం ఇన్వెస్టిగేషన్ చేయాలి. చాలా చోట్ల ఈ ప్రొసీజర్స్ తెలియక, లేదంటే ఇంకా కొన్ని చోట్ల నెగ్లెక్ట్ అవ్వడం వల్ల చాలా కేసులు ఎక్విటల్ అవ్వడం జరిగింది. సో మేము గమనిస్తే ఇంకా సుమారుగా కేవలం ఎనిమిది శాతం వరకు మాత్రమే మనకి కన్విక్షన్లు వచ్చినాయి, శిక్షలు పడ్డాయి. చాలా కేసులు మనకి కన్విక్షన్లు రాలేదు. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఈగల్ బృందాలు, మాకు ఈగల్లో మాకు ఒక ట్రైనింగ్ వింగ్ ఉంది, దాన్ని ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటారు. ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా రాష్ట్రంలోని, దేశంలోని ఎన్డీపీఎస్ చట్టంలో నిష్ణాతులందరినీ కూడా గుర్తిస్తున్నాం. వాళ్ళ ద్వారా రాష్ట్రంలో ఉన్న ఐఓస్ అందరికీ కూడా శిక్షణ ఇవ్వడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్, ఆర్థిక మూలాలని మనం ఈ వీళ్ళకి ఎలా దెబ్బకొట్టాలి.
గాంజా ఎక్కడెక్కడ పండుతుంది అనేది ఇప్పుడు గుర్తించారా? దానికి సంబంధించి విక్రయాలు, రవాణా వీటిని అడ్డుకోవటానికి ఎటువంటి చర్యలు మీరు తీసుకుంటున్నారు?
మనకి ఆంధ్రప్రదేశ్లోని ఏఎస్ఆర్ జిల్లాలో సుమారుగా తొమ్మిది మండలాల్లో ఈ గంజా పండుతున్నట్టుగా మనకి ఆల్రెడీ గుర్తించడం జరిగింది. సుమారుగా మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు వాటి సరిహద్దుల్లో ఉన్న ఫారెస్ట్ అటవీ ప్రాంతాల్లోని ఈ గంజా పండుతున్నట్టుగా మనం గుర్తించడం జరిగింది. వీటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడమే కాకుండా ఇటీవల కాలంలోని జూన్ జూలై నుంచి ప్రత్యేకంగా అవగాహన కార్యక్రమాలు, రైతులతో మాట్లాడడం ఇవన్నీ చేయడం జరిగింది.
గాంజా రవాణా చేస్తూ చాలామంది నిందితులు పట్టుపడుతూ ఉన్నారు, వాళ్ళపైన కేసులు అయితే నమోదు చేస్తూ ఉన్నారు. అయితే దాని వెనుక ఉన్నటువంటి కీలక సూత్రధారుల్ని మాత్రం పట్టుకుంది చాలా చాలా తక్కువగానే ఇక్కడ కనపడుతుంది. వాళ్ళని పట్టుకోవటానికి మీరు ఎట్లాంటి చర్యలు చేపడుతూ ఉన్నారు? ఇతర రాష్ట్రాల్లో ఉన్న వారితో పాటు ఇక్కడ వాళ్ళకి సాయం చేసే కీలక వ్యక్తులు, వెనుక పంటలు పండించే వాళ్ళు, వాళ్ళపైన మీరు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు? ఎవరినైనా గుర్తించారా? ఎట్లా ఉంది?
మనకి ఉదాహరణకి ఈ గంజా సంబంధించి కల్టివేటర్స్ మొదటగా వస్తారు, తర్వాత పెడ్లర్స్, తర్వాత కింగ్ పిన్స్, ఇంకెవరైనా మాస్టర్ మైండ్స్ ఉండే అవకాశం ఉంది. వీటికి సంబంధించి మనం దేశవ్యాప్తంగా ఉన్న నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోతో కూడా ఇటీవల కాలంలో మేము జాయింట్ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ కూడా వైజాగ్లోని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో కూడా ప్రత్యేకంగా ఈ అంశాలన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి.
విశాఖ ఏజెన్సీ కేంద్రంగా గత ప్రభుత్వంలో సుమారు పదివేల కోట్ల రూపాయల దందా ఏడాదికి జరుగుతుంది అనేటువంటి ఒక అంచనా అయితే ఉంది. దాన్ని నియంత్రించటానికి ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు?
సో ఉదాహరణకి ఈ సంవత్సరం మన సోర్స్కి సంబంధించి గతంలోని మనకి తెలుసు, మనకి వేల ఎకరాల్లో పండిదని. ఈ సంవత్సరం కేవలం తొంభై మూడు ఎకరాల్లో మాత్రమే మనం పంటను గుర్తించడం జరిగింది. శాటిలైట్ టెక్నాలజీ, డ్రోన్ టెక్నాలజీ ప్రత్యేకంగా ఉపయోగించారు. టెక్నాలజీ ద్వారా కూడా, డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా కూడా, డ్రోన్ పోలీసింగ్ కూడా మనకి ఏజెన్సీలో ప్రారంభించడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మెరుగైన పరిస్థితులను మనం తీసుకొస్తాం.
రాష్ట్రంలో డ్రగ్స్ను అరికట్టేందుకు అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేస్తున్నాయని ఈగల్ విభాగాధిపతి ఆకే రవికృష్ణ తెలిపారు. గంజాయిని నిర్మూలించేందుకు యువతకు అవగాహన కార్యక్రమాలతో పాటు పటిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళుతున్నామని చెబుతున్నారు. డ్రగ్స్ విక్రయాలకు సంబంధించి ప్రజలు సమాచారం అందించాలని, దందా నడిపేవారు ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ తమ లక్ష్యమని ఆకే రవికృష్ణ వెల్లడించారు.
గాంజాపై యుద్ధం ఈగల్ ఒక్కటే చేస్తుందా? మిగతా విభాగాలని కూడా కలుపుకుంటుందా? ఏ ఏ విభాగాలని మీరు కలుపుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు?
ఇది మొత్తం అన్ని శాఖలు కూడా. సో ఇంతకుముందు చెప్పినట్టుగా it's multi agency approach. ప్రతి శాఖ సహకారం కావాలి. ప్రతి శాఖ సహకారం ఉంటేనే దీంట్లో మనం విజయం సాధించగలుగుతాం. ఈగల్ విభాగం కోఆర్డినేట్ చేస్తుంది, ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంది, ట్రైనింగ్ ఇస్తుంది. అదేవిధంగా ఎక్కడ ఏం జరుగుతుందో అన్నింటినీ గుర్తిస్తుంది, అన్ని ఇతర శాఖల్ని అప్రమత్తం చేస్తుంది.
రాష్ట్రం మొత్తం మీద ఈ గాంజా విక్రయించే వాళ్ళు ఎంతమంది ఉంటూ ఉన్నారు? దాంతోపాటు పదే పదే చాలామంది గాంజా విక్రయిస్తూ అదే వృత్తిగా కూడా మలుచుకుంటూ ఉన్నారు. వాళ్ళపైన పీడీ యాక్ట్లు పెడతామని చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎంతమంది మీద పీడీ యాక్ట్లు నమోదయ్యాయి, సస్పెక్ట్ షీట్లు నమోదయ్యాయి, ఎట్లా వాళ్ళ మీద నిఘా ఉండబోతుంది?
మనకి ఎన్డీపీఎస్లో ఇంకొక చట్టం ఉంది, పిట్ ఎన్డీపీఎస్ అని, Prevention of Illicit Trafficking in Narcotic Drugs and Psychotropic Substances Act eight nineteen eighty eight పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చట్టం వచ్చింది. దీని ద్వారా ఎవరైతే ఈ నేరాలకి రిపీటెడ్గా పాల్పడుతున్నారో వాళ్ళని ప్రివెంటివ్ డిటెన్షన్లో సుమారుగా వాళ్ళని రెండు సంవత్సరాల వరకు గరిష్టంగా వాళ్ళని జైల్లో పెట్టే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఇటీవల కాలంలో ఇది ప్రారంభించడం జరిగింది. సుమారుగా ఏడు మందిని మనం ఇప్పటికే పిట్ ఎన్డీపీఎస్లో ప్రపోజల్స్ ద్వారా వాళ్ళని ప్రివెంటివ్ డిటెన్షన్ చేయడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని ప్రపోజల్స్ తీసుకుంటున్నాం. మంచి ఫలితాలు తీసుకురావడం కోసం ఈగల్ అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది.
గత ప్రభుత్వం గాంజా ఒక ఆదాయ వనరుగా చూసి విచ్చలవిడిగా అది విక్రయాలు జరిగేట్లు చేస్తుందనే ఆరోపణలు ఉన్నాయి. దీని వెనుక గత ప్రభుత్వం తాలూకు కొంతమంది కీలక వ్యక్తులు కూడా ఉన్నారని ఆరోపణలు చాలా వస్తున్నాయి. దీనికి సంబంధించి ఆ కోణంలో మీరు దర్యాప్తు చేయటం కానీ అట్లాంటి విషయాలు ఏమైనా వెలుగులోకి రావటం జరిగిందా?
మనకి గతం కావచ్చు, ప్రస్తుతం కావచ్చు, ప్రతి వ్యక్తి కూడా సమాజంలోని అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే ఈ డ్రగ్స్ అన్నది, గంజాయి అన్నది మన సమాజాన్ని అంతర్గతంగా నాశనం చేస్తుంది. అదేవిధంగా ఇది దేశానికి కూడా పెనుముప్పు. కాబట్టి గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఈ డ్రగ్స్ కానీ గంజాయి వ్యాపారంలో పాల్గొన్నాడు అనే ఆధారాలు ఉంటే ఖచ్చితంగా ఈగల్ని సంప్రదించండి. మీ సమాచారం మేము గోప్యంగా ఉంచుతాం. మా దగ్గర రండి, మీకున్న ఆధారాలు మాకు ఇవ్వండి. ఆ దర్యాప్తు కూడా మేము చేసి సంబంధిత వ్యక్తుల్ని సంబంధిత కేసుల్లో కూడా అరెస్ట్ చేయడానికి పూర్తి స్థాయిలో మేము ప్రయత్నాలు చేస్తాం.
గాంజాని నియంత్రించటానికి, మత్తు పదార్థాల సేవించటాన్ని అరికట్టడానికి కూటమి ప్రభుత్వం ఎటువంటి సహాయం చేస్తుంది? ఇంకా ఎలా చేస్తే బాగుంటుందని మీరు సూచి?
గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా క్యాబినెట్ సబ్ కమిటీ ఈ గంజాయి డ్రగ్స్ మీద చాలా కఠినంగా వ్యవహరించమని మాకు సూచనలు ఇచ్చారు. సమాజంలోని యువత పెడదారి పట్టకూడదు. ఒక్క యువకుడు కనుక పెడదారి పట్టి అతని సమాజానికి భారం అయితే ఇంకా దానివల్ల వచ్చే పర్యవసానాలు ఈ ప్రభుత్వం మనకి గుర్తించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈగల్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. అన్ని రకాలుగా ఈగల్ వ్యవస్థకి సహకారం అందుతుంది.
గాంజా చాలా చోట్ల కొరియర్ల నుంచి రవాణా జరగటం, దీంతోపాటు ఆన్లైన్లో మీ ఇంటికే డెలివరీ చేస్తామని వెబ్సైట్లలో కూడా చాలా చోట్ల జరుగుతూ ఉంది. ఇటీవల కరోనా సమయంలో విచ్చలవిడిగా ఆ తరహాలో జరిగాయి. దానిపైన మీ నిఘా ఎట్లా ఉంటుంది?
దీని మీద కూడా మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టబోతున్నాం. ఇటీవల కాలంలో మా జిల్లా పోలీసులు చాలా కొరియర్ సంస్థల మీద వాటి మీద కూడా దాడులు చేశారు. ఈగల్లో కూడా మేము కెనైన్ స్క్వాడ్ని ఫామ్ చేస్తున్నాం. కెనైన్ స్క్వాడ్ ద్వారా కూడా మేము ప్రత్యేక తనిఖీలు చేయబోతున్నాం. అదేవిధంగా ఈ కొరియర్ సంబంధించి లేదంటే ఇంకా వెబ్సైట్లోని మీరు వచ్చే సమాచారం కానీ మేము ఈగల్ ద్వారా కూడా ఒక వాట్సాప్ నెంబర్ కూడా మేము సర్క్యులేట్ చేస్తున్నాం. దయచేసి ప్రజలు కూడా ఎటువంటి సమాచారం మీ దగ్గర ఏమైనా ఉంటే ఇంకా ఈగల్కి షేర్ చేయాల్సిందిగా, ఒక మెరుగైన సమాజం కోసం, డ్రగ్స్ లేని మాదక ద్రవ్యరహిత సమాజం కోసం మీరందరూ కూడా కలిసికట్టుగా ఈగల్కి సహకారం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈగల్ క్లబ్స్ విద్యా సంస్థల్లో పెట్టామని చెప్తూ ఉన్నారు. ఇందులో ఎవరెవరు సభ్యులుగా ఉంటారు? వాళ్ళ విధి విధానాలు ఎట్లా ఉంటాయి?
ఈగల్ క్లబ్స్ అప్పర్ ప్రైమరీ నుంచి యూనివర్సిటీ వరకు ప్రతి బడిలోని, కాలేజీలోని, యూనివర్సిటీలో ఉంటాయి. దీంట్లో ప్రత్యేకంగా నలుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు స్టూడెంట్స్ ఉంటారు. అదేవిధంగా ఒక ఇద్దరు టీచర్లను కూడా దాంట్లో పెట్టమని చెప్పాం. మొత్తం పది మంది ఉంటారు. వీళ్ళు ప్రధానంగా వర్క్షాప్స్ కండక్ట్ చేయడం, డిబేట్స్, డిస్కషన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తారు.
గాంజాకి బానిసలైన వారిని వాటి నుంచి విముక్తి చేసేందుకు డీ అడిక్షన్ల సెంటర్లు ఎట్లా ఉంటున్నాయి? ఏ విధంగా వాళ్ళని విముక్తుల్ని చేయటానికి మీరు చర్యలు చేపడుతూ ఉన్నారు?
సుమారుగా ప్రస్తుతానికి ప్రభుత్వంలోని అదేవిధంగా ప్రభుత్వేతర ఎన్జిఓ సంబంధించి నలభై నాలుగు సెంటర్లు ఉన్నాయి. వీటిని మరింత బలోపేతం చేయడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. భవిష్యత్తులోని వాటి ఎక్స్పాన్షన్ చేసి ఇంకా మాకు ఎక్కడ కన్జ్యూమర్ దొరికినా సరే దాంట్లో పంపించే విధంగా ఒక ఏర్పాటు చేయడానికి కూడా అడుగులు వేస్తున్నాం.
అయితే ఇటీవల నర్సరావుపేటలో కొంత చాక్లెట్లతో పాటుగా వ్యవస్థీకృతంగా గాంజా అలవాటు చేయటంతో పాటుగా వాళ్ళని నేరస్తులుగా మార్చే ప్రక్రియ కొంతమంది చేపట్టడం, పట్టుకోవటం కూడా జరిగింది. అంటే చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే చాలామంది నే నేరస్తులుగా మారటానికి ఇటువంటి మత్తు పదార్థాలే కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి వ్యవస్థీకృతంగా జరుగుతున్నటువంటి వాటిపైన ఏ విధంగా చర్యలు ఉండబోతున్నాయి? వాళ్ళకి ఎటువంటి హెచ్చరికలు మీరు జారీ చేస్తున్నారు?
ఈ నర్సరావుపేట ఘటన కూడా మా దృష్టికి వచ్చింది.
ప్రత్యేకంగా ఈ డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, ఈ ట్రేడ్లోని ఎవరైనా బలవంతంగా మిమ్మల్ని దింపుతున్నారు అనే సమాచారం ఉంటే one nine seven two call చేయండి. ఎవరు ఏమీ భయపడక్కర్లేదు. ఎందుకంటే ఇంకా ఈగల్ బృందాలు మీకు వస్తాయి, మీకు సహకరిస్తాయి. జిల్లా పోలీసుల సహకారంతో ఖచ్చితంగా ఇటువంటి వ్యవస్థీకృత నేరాలని అరికట్టడానికి మా ప్రయత్నాలు జరుగుతాయి.
మత్తు పదార్థాల నియంత్రణలో సాంకేతిక పరిజ్ఞానం ఏ విధంగా దాని పాత్ర ఉండబోతుంది? ఎటువంటి పరిజ్ఞానాన్ని మీరు వినియోగిస్తున్నారు?
ఈగల్ హెడ్ క్వార్టర్కి మనకి హార్ట్ అని చెప్పుకోవచ్చు డేటా అనాలిసిస్ వింగ్. దాన్ని దేశ స్థాయిలో కాదు, మనకి ప్రపంచ స్థాయిలో ఉన్న అన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ మేము తీసుకోబోతున్నాం. డేటా అనాలిసిస్ వింగ్ని మేము చాలా పటిష్టంగా తయారు చేస్తున్నాం. భవిష్యత్తులోని మనకి మంచి పరి మరిన్ని మంచి ఫలితాలు రావాలంటే ఇంకా ఇప్పుడు సాంకేతికత చాలా అవసరం. దాంట్లో సోషల్ మీడియా కావచ్చు, డార్క్ వెబ్ కావచ్చు, ఇంకా ఇతరత్ర అంశాలన్నీ కూడా మేము దాంట్లో తీసుకురాబోతున్నాం.
పౌర సమాజం నుంచి మీరు ఎటువంటి సహకారాన్ని ఆశిస్తూ ఉన్నారు? అందుకోసం ఏం చేయబోతున్నారు?
ఈ సమాజం అందరిది. మనకి ఐదు కోట్ల మంది జనాభా ఉన్నారు ఆంధ్రప్రదేశ్. ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలి, మీ ప్రాంతంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ చేరాయా? మీ ప్రాంతంలో ప్రిస్క్రిప్షన్ డ్రగ్స్ వైలేషన్ జరుగుతుందా? మీ ప్రాంతంలో చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఏదైతే భవనాలు కానీ ఉపయోగం లేని లేని భవనాలు కానీ ఉన్నాయా? అక్కడ ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయా? ప్రతి వ్యక్తి కూడా గమనించాలి. ఏదైతే డ్రగ్స్ మనీ కావచ్చు, గంజాయి మనీ కావచ్చు, దాంట్లో కొంత మనీ ఈ టెర్రరిజానికి వాటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ డ్రగ్స్ వాడే వాళ్ళు మైండ్ అల్టర్ అవుద్ది కాబట్టి వాళ్ళు కూడా నేరాలు పాల్పడే అవకాశం ఉంటుంది. ఎటువంటి సమాచారం ఉన్నా మౌనంగా ఉండొద్దు, మీ మౌనాన్ని ఛేదించండి. దయచేసి మీరందరూ కూడా సమాజం కోసం ఒక్క phone call one nine seven two చేయండి.
ఈగల్ విభాగం విధులు ఎలా ఉండబోతున్నాయి? అంటే విధులు ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉండబోతున్నాయి, ఏ విధంగా ఈ గాంజా కట్టడికి పిఎస్లు ఏర్పాటు, అదేవిధంగా కేసుల దర్యాప్తు కొనసాగుతుంది?
సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోలీస్ స్టేషన్ అమరావతిలోని ఈగల్ పోలీస్ స్టేషన్ రాబోతుంది. దీనికి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్త జ్యూరిస్డిక్షన్ వస్తుంది. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన కేసులు మేము టేకప్ చేస్తాం. ప్రధానమైన కేసులన్నీ కూడా జిల్లా పోలీసులు టేకప్ చేస్తారు. ఇంటర్ స్టేట్ సంబంధించిన కొన్ని కేసులు మేము టేకప్ చేసి దాంట్లో ముఖ్యమైన వాళ్ళని ఏదైతే ఫార్వర్డ్ లింకేజ్, ఇంకా కింగ్ పిన్స్ ఎవరున్నారో వేరే రాష్ట్రాల్లో వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టడం కోసం ఆ పోలీస్ స్టేషన్ ఉపయోగించడం జరుగుతుంది.
గాంజాని నిర్మూలించేందుకు పటిష్టమైనటువంటి ప్రణాళిక, అదేవిధంగా కఠినమైన చర్యలు చేపట్టి ఖచ్చితంగా ఈ గాంజాని రూపుమాపుతామని ఈగల్ ధీమా వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం వాటికి సంబంధించినటువంటి ప్రక్రియ కొంత ప్రారంభమైంది. అదేవిధంగా పూర్తి స్థాయిలో దీన్ని నిర్మూలించేందుకు చర్యలు చేపడతామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నాగేందర్తో జయప్రకాష్, ఈటీవీ న్యూస్, మంగళగిరి, గుంటూరు జిల్లా.